హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఈ రోజుటికి ఐదో రోజు అనమాట. మన ఇంట్లో వినాయక చవితి రోజు బుల్లి వినాయకుడిని అయితే మేము మట్టి గణపతిని అయితే పెట్టి పూజ చేస్తున్నాం కదా. ఈరోజు ఐదో ఐదో రోజు, అందులో బుధవారం. హర్షి పాప స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆ నిమగ్నం అయితే చేపించాము. ఈ కార్యక్రమం మొత్తం ఎలా జరిగిందో చూడండి. ఒక చిన్న వీడియో అయితే తీసాను అనమాట.
ఈరోజు బుధవారం, ఆ వినాయకుడికి చాలా ఇష్టమైన వారం కదా, పుట్టినరోజు. అలాగే ఈరోజు ఐదో రోజు అనమాట మనకి ఆ వినాయక చవితి వచ్చి ఈ రోజు అయితే ఐదో రోజు కాబట్టి మన ఇంట్లో ఉన్న రోజు ఆ పూజలు అందుకున్న చిన్న బుల్లి గణపతి ఉన్నాడు కదా. ఈ రోజు అయితే సాయంత్రం అయింది. ఇప్పుడు ఆ బుల్లి గణపతిని అయితే నిమగ్నం అయితే చేస్తున్నాము. హర్షిత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే చేస్తున్నాము. అంటే వినాయకుడికి ఇష్టమైన బుధవారం అయినా సరే ఆ చేయకుండా ఉండరు కదా. అంటే మళ్ళీ రేపు తెల్లారితే గురువారం, అలాగే ఆరో రోజు వస్తుంది. ఇక మళ్ళీ నెక్స్ట్ ఏడో రోజేమో శుక్రవారం, అలా వార అట్లా వచ్చేస్తాయి అనమాట. ఎక్కువ రోజులైతే మన ఇంట్లో పెట్టుకోకూడదు కదా. ఇక రోజు డైలీ పూజ చేస్తూనే ఉన్నాము. అయితే నేను ఈ బుల్లి గణపతిని అయితే ఈ సాయంత్రం పూట హర్షిత చేత నిమగ్నం అయితే చేపిస్తున్నాను. ఇప్పుడైతే అదంతా ప్రాసెస్ ఎలా చేస్తామో చూడండి. మాకేంటంటే గుర్తుగా ఉంటుందని ఈ వీడియో ఒక చిన్న వీడియో అయితే చేశాను.
గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
జై జై. పైగా ఆకులన్నీ పెట్టుకోమ్మా, ఆ పత్తిర్లన్నీ పెట్టుకోవాల.
గణపతి బప్ప.
అవి కూడా పక్కన పెట్టుకో.
గుండ్రంగా
ఆకులన్నీ అట్లా పెట్టుకో. ఆ పత్తిర్లన్నీ తీయాలి. స్నానం చేసేయాలండి, చిన్నపిల్లలతో చేపిస్తే మంచిదే కదా. ఇది పైన పెట్టుమా, ఇది పైన పెట్టు. ఆ దీపం కూడా పైన పెట్టు. ఆకులు తీ. అరిటాకు కూడా తీ. అది అది పక్కన పెట్టుకో. ఐదు రోజుల నుంచి ఉంది అరిటాకు. చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, అలాగే ఉందన్నమాట. అదిగో ఆ ప్లేట్లో దీపం వెలిగించి ఆడ ఆకులు ఉన్నాయి చూడు. అదిగో అదిగో అయ్యి అయ్యి అదిగో ఆకులు కూడా తీ. స్వామి పత్రులు అయ్యి
సార్ తీసుకెళ్ళిపోవాలి.
తీసావా? ఇదిగో
ఈగోలు కావాలి.
తొక్కకూడదు అయ్యి.
జై బోలో గణేష్ మహారాజ్ కే
అయ్యో ఉండ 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 ఏది ఇటు చెప్పి. ఈ పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి స్వామికి పువ్వులు. ఏది ఇటు తిరిగా కరెంటు కూడా పోయింది.
జై. జై బోలో గణేష్ మహారాజ్ కే.
పా, కరెంటు కూడా పోయింది హర్షిత.
ఏం కాదు.
ఉండమ్మా. అరే అరే ఆడ కాదు, ఇట్రా ఇట్రా ఇట్రా, ఆడబెట్టకాక ఇక్కడ పెట్టేసి పెట్టావా? బకెట్ తీసుకురా పో. అవి కాదు అవి కాదు అవి కాదు అవి కాదు.
చూసారు కదా, హర్షితకి ఏంటంటే గణపతి చాలా ఇష్టం అనమాట. ఇలా బుల్లి గణపతిని ఇంట్లో అయితే పెట్టుకున్న తర్వాత పూజ అయితే డైలీ ఉదయం అంటే కుదర కుదరలేదనమాట. నైటు ప్రతిరోజు చేసాము. ఆల్మోస్ట్ గణపతి ఉంటేనే కాదు, ప్రతిరోజు సాయంత్రం పూట అయితే పూజ చేస్తాం. ఉదయం పూట అయితే నాకు పిల్లలతోటి బాక్సులు పెట్టి అదంతా రెడీ చేసేళ్ళకి ఇక మళ్ళీ చాలా పని ఉంటుంది. బాగా పది ఆ టైం చేస్తే ఇక పూజకు ఫలితం ఏమి ఉంటుందని ఒకేసారి నేను సాయంత్రం మాత్రమే చేస్తాను. శుక్రవారం, మంగళవారాలు పండగలప్పుడు రెండు పూటలు అయితే చేస్తాం అనమాట. ఇప్పుడైతే చూసారా, ఐదు రోజుల తర్వాత మొత్తానికి ఈ మా ఇంట్లో ఉన్న ఈ బుల్లి గణపతిని అయితే నిమగ్నం అయితే చేస్తున్నాను. హర్షి పాపకి ఇలాంటివి అయితే ఒకసారి చెప్తే చాలు ఇక అలాగే పెట్టేసుకుంటుంది అనమాట మైండ్లో. అలా చెప్పిన తర్వాత అసలు ఒక్కొక్కటిగా తానే నేనే చేస్తాను అందనమాట. ఆ వినాయకుడిని పెట్టిన చోట ఆ పత్రులు ఉన్నాయి కదా, అవన్నీ ఒకేసారి తీసుకొచ్చేసాము. ఇక ఏమి ఉంచకూడదు అనమాట. ఇప్పుడు వినాయకుడిని నిమగ్నం చేసేటప్పుడు ఇక్కడ అంటే ఫ్రెష్గా తీసుకున్న వాటర్ అప్పుడే, అంటే మనం వాడుకున్న వాటర్ కాకుండా అప్పుడే పట్టుకొచ్చామన్నమాట వాటరు ట్యాంకీ దగ్గర. అలాంటి వాడకుండా ఉన్న వాటర్లో, ఫ్రెష్గా ఉన్న వాటర్లో కొంచెం పసుపు, అలాగే కొంచెం కుంకుమ అయితే వేసాము. అలాగే కొన్ని పువ్వులు కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఎప్పుడైతే నిమగ్నం అయితే చేస్తాము. ఇది తీసుకెళ్ళి టెంపుల్ అయితే పెట్టవచ్చు, కానీ ఇంట్లో చేద్దాము హర్షి పాప చేత అని ఇక్కడైతే చేపిస్తాను అనమాట. ప్రతిసారి ఇలాగే చేపిస్తాము. టెంపుల్లో అయితే చిన్న చిన్న బుల్లు వినాయకుళ్ళు అయితే చాలామంది పెద్ద గణపతి దగ్గర అయితే వచ్చారు. నేను రేపటి వీడియోలో అయితే చూపిస్తాను ఎంతమంది వచ్చున్నారో. ఇప్పుడైతే ఇదిగండి కొంచెం పసుపు కుంకుమ వేసాను కదా, కొంచెం పువ్వులు కూడా వేసేసి ఇలా మూడు సార్లు ఇలా వాటర్లో ఇలా ముంచేసి ఫైనల్గా ఇలా అయితే పెట్టేసాము. తర్వాత నెక్స్ట్ ఇలా పెట్టిన తర్వాత ఈ గణపతి మొత్తం కరిగిపోతూ ఉంటాడు కదా, కరిగిన తర్వాత ఆ నీళ్ళైతే మనం తొక్కే చోట అయితే పోయకూడదు అనమాట. పూల మొక్కల్లో పోస్తే అక్కడైతే మనం తొక్కం కాబట్టి చాలా మంచిది. చిన్న మనం పసుపు ముద్ద చేసిన, చిన్న ఇలా మట్టితో చేసినా కూడా వినాయకుడు దేంట్లైనా ఆయన కృప అనేది ఉంటుంది. అసలు కాలుతోటి తొక్కకూడదు. ఎప్పుడైతే చూసారా మొత్తానికి మా గణపతి నిమగ్నం అయితే అయిపోయింది. కానీ హర్షిత అయితే అసలు భలే ఏడ్చిందనమాట. అమ్మ నాకు వినాయకుడు కావాలి అంటే నేను చేపిస్తూ ఉంటే మళ్ళీ తీసుకొని మళ్ళీ పూజ గదిలో పెట్టుకోవచ్చు అనుకుంటుంది. ఇలా వాటర్లో పెట్టేసి వేయాలి, అప్పుడు మళ్ళీ మొక్కలకు పోయాలమ్మ అనేకి ఏడ్చిందనమాట.
అండి ఇప్పుడైతే చూసారు కదా మా ఇంట్లో ఈరోజు అంటే సాయంత్రం పూట మా ఇంట్లో వినాయకుడు నిమగ్నం అయితే జరిగింది. హర్షితకైతే చాలా బాధగా ఉందంట, బాధగా ఉందంట. వినాయకుడు వాటర్లో పెట్టేశాను కదా, అందుకు కొంచెం డిసప్పాయింట్ అయితే అవుతుంది. ఏదమ్మా ఏది వినాయకుడు కావాలా? గుళ్ళో ఉన్నాయి పెద్ద వినాయకుడు, గుళ్ళో ఉన్నాళ్ళే.
వాటర్లో పెట్టేసింది కదా, అందుకని ఈరోజు పటాల దగ్గర ఉంటుంది కాబట్టి పూజ చేస్తూ ఉంటాం కదా, సాయంత్రం పూట చూస్తూ ఉంటుంది అనమాట. అలాంటిది ఇప్పుడు ఒకసారిగా అలా నిమగ్నం అయితే చేసాం కదా, అందుకని కొంచెం చిన్న చిన్న పిల్లలు కదా అలాగే ఉంటుంది అనమాట సెంటిమెంట్గా వాళ్ళకైతే. వినాయక చవితి అంటేనే పిల్లలకి చాలా ఇష్టమైందనమాట. ఇప్పుడైతే మా ఇంట్లో వినాయకుడు నిమగ్నం అయితే అయిపోయింది. ఇక పెద్ద వినాయకుడు అయితే ఉన్నాడు. ఇక అది ఎప్పుడు సెట్ చేస్తారో, ఊరేగింపు చాలా బాగా అయితే జరుగుతుంది. అది కూడా ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఈరోజైతే ఇలా ఈ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎలా ఉంది, నచ్చిందా?